ఇప్పుడు ఇందాక మీరు అడిగారు చక్కగా కూర్చోవటం అవసరమా అని. అది ఖచ్చితంగా అవసరం. ఎందువలనంటే తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కళాం. తటిల్లేఖా తన్వి, మెరుపు తీగ వంటి శరీరము కలిగింది అమ్మవారు. మెరుపు తీగ ఎట్నైతే మెరుస్తుందో క్షణకాలం ఉంటుంది, పోతుంది. అదే రకంగా ఒక్క క్షణములో ఆ శక్తి ఇక్కడి నుంచి లేస్తుంది. ఆ సాధకుడు ఒక్కొక్క చక్రములో ఆ దేవతను భావిస్తూ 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 పైకి లేపుకొని పోతుంటాడు ధ్యానములో. ఆ పోయేటప్పుడు సాధకుడికి కొన్ని అనుభవాలు కలుగుతాయి. ఇప్పుడు sundara kanda లో హనుమంతుడు లంకకు వెళ్ళి సీతాదేవిని వెతికాడు. అందులో అదంతా శ్రీ విద్యాపరులకు ఒక డిక్షనరీ వంటిది, నిఘంటు అన్నమాట Ramayanam.
ఓకే.
అది హనుమంతుడు అక్కడ ఒక సాధకుడు. ఆ సాధకుడు వాయుమార్గము ద్వారా లంకలోకి మూలాధార చక్రంలోకి ప్రవేశించి అక్కడ సీత జాడ కనుక్కొని, అక్కడ ఆమెను కనుక్కొని, ఆమెతో మాట్లాడి, ఆమెను లేపుకొని, అంటే ఆమెను చూసి మళ్ళా వచ్చి భగవంతుడి దగ్గరికి చేర్చే ప్రయత్నం రాముడికి చెప్పాడు.
ఓకే. ఓకే.
ఇది ఉన్నది sundara kanda లో ఈ కథ. అందువల్ల మిగతా కాండలన్నిటికంటే sundara kanda ముఖ్యం.
ముఖ్యం.
sundara kanda పారాయణం చేస్తే అభీష్టములన్నీ తీరుతాయని చెప్పటం ఏంటంటే, sundara kanda పారాయణం గనక చేసినట్లయితే అది రిపీట్ చేస్తూ పారాయణం చేస్తూ ఉంటే ఈ జ్ఞానము కలిగి యోగ సాధన రహస్యాలను అర్థం చేసుకొని మనిషి తరించిపోతాడు.
అదే.
కోరికలు తీరటము అంటే కోరికలు ఎప్పటికీ తీరవు, ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటుంది. కోరికలు తీరటం అన్న ప్రసక్తే లేదు. పూర్ణకాముడు అంటే అన్ని కోరికలు తీరినవాడు అని అర్థం. అంటే ఏమని అర్థం అంటే అసలు కోరికలే లేనివాడు అని అర్థం. sundara kanda పారాయణం చేస్తుంటే అసలు కోరికలే పోతాయి.
ఓకే.
అది కోరికలు సిద్ధించ.
ఏడు కొండల వాడు అంటారు. ఏడు కొండల వాడు అంటే కూడా మన షట్చక్రాలు అంటారు.
ఏడు కొండలంటే ఈ చక్రాలే. ఇందులో మామూలుగా షట్చక్రాలు అంటారు, సప్త చక్రాలని అనరు.
అవును.
ఆరే చక్రాలు, ఏడవది సహస్రారం.
షట్ అంటే ఆరే. అవును, షట్ అంటే ఆరే.
అక్కడ భగవంతుడు నివాసం ఉండే స్థానం అది, దాన్ని కలపలేదు.
అందుకని దాన్ని కలపలేదు దీంట్లో.
అదే శ్రీచక్రంలోకి వచ్చేటప్పటికి బిందువు. శరీరంలో ఉన్న చక్రాలనే బయట ఏర్పాటు చేసుకొని ఆ చక్రాలకు నాకు భేదము లేదు, ఇది దేవత, ఆ దేవతకు నాకు భేదము లేదని మళ్ళా శరీరం మీద అన్వయము చేసుకోవటమే శ్రీచక్రం. అందువల్ల శరీరమే ఒక శ్రీచక్రం.
ఓకే. ఇప్పుడు శ్రీచక్రంలో కూడా ఆరే ఉంటాయండి,
శ్రీచక్రంలో 9 ఉంటాయి.
9 ఉంటాయి కదా, మరి ఎందుకు అది?
9 ఉంటాయంటే మన శరీరంలో మంత్రశాస్త్రంలో 9 చక్రాలు చెప్తారు. ఈ 7 చక్రాలు ఇప్పుడు మనం అనుకున్నాము. ఇవి కాక తాలుమూలములు అంటే కొండనాలుక మీద ఒక చక్రము,
కేచరి అంటారు, ముద్ర అంటారు కొంతమంది,
అది ఖేచరి, అవి ముద్రలేండి, అవి యోగ సాధన చేసేది, అది కష్టసాధ్యమైనది.
అదే నాలుగుని మడత పెట్టి చేస్తారంటారు.
అట్లనే విషు చక్రం అని ఒకటి ఉంటుంది. మూలాధార చక్రం కింద ఉంటుంది. అంటే వెన్నెముక పై భాగంలో సహస్రారం ఉంది కదా, అట్లనే కింద కూడా ఒక సహస్రారం ఉంటుంది.
ఓకే.
పైనుంచి ప్రకృతిలో నుంచి ఒక శక్తి మనలోకి ప్రవహించింది. ఆ ప్రవహించేటప్పుడు కొన్ని చోట్ల ఆగుతూ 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 కిందికి వెళ్ళింది. అవే ఈ చక్రాలుగా భావన చేస్తాం. నిజంగా శరీరంలో చక్రాలు ఉన్నాయా అంటే లేవు.
ఏదో బ్రహ్మగారు అదే అదే కక్కడు ముక్కలు ముక్కలు చేస్తాడు చక్రాల కోసం.
ఇవన్నీ భావన మాత్రమే, అట్లా కనపడవు. ఇవన్నీ భావనా మాత్రాలు. మనం పైకి వెళ్ళేదానికి ఊహించుకుంటూ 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 పైకి వెళ్ళిపోతాం.
అంటే ఆస్ట్రల్ బాడీలో ఉంటాయేమో.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఎందువలనంటే ఇప్పుడు అందుకనే లలితా సహస్రనామాలలో భావనాగమ్య అని ఒక నామం ఉన్నది. భావనాగమ్య, భావన చేత పొందబడేది అని ఒక అర్థం. భావనాగమ్య, భావన చేత పొందబడనిది కూడా
ఓకే, అగమ్యం, భావన అగమ్యం,
అగమ్యం, రెండూ ఉన్నాయి అందులో. కాబట్టి మనము భగవంతుడి యొక్క తత్వాన్ని చెప్పవాలంటే యతో వాచా నివర్తంతే అప్రాప్య మనసా సహా, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటన్నిటికీ వెనక ఉన్నది కదా ఆ తత్వము. ఆ తత్వాన్ని గురించి చెప్పాలి అంటే ఇప్పుడు మనం ఉన్నాం సార్, మా నాయన్ని గురించి తెలుసు, మా తాతను గురించి తెలుసు, వాళ్ళ నాయన్ని గురించి తెలుసా?
తెలియదు.
వాళ్ళ నాయన్ని గురించి తెలుసా? తెలియదు. అట్లనే మన మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారం వరకు మనకు తెలుసు, దాని తరువాతది కాబట్టి దాని గురించి చెప్పలేం.